మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? మొట్టమొదటిగా నాకు ఈ అవకాశం ఇస్తున్న నా సృష్టికర్త అయిన దేవునికి, ప్రతిరోజు అనుదిన మన్నా ద్వారా దేవుని వాక్యాన్ని వింటున్న నా శ్రోతలకు, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న నా మిత్రులందరికీ కూడా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమున మీ అందరికీ దీవెన ఆశీర్వాదములు, మేలులు, తన కార్యములు దేవుడు మన పట్ల జరిగించునుగాక. ఆమేన్. మనము శ్రమకాల మండలోపదేశము అనగా లెంటలోని నాలుగో రోజుకు వచ్చి ఉన్నాం. ఇంతకు ముందు ఉమెన్స్ డే స్పెషల్ సందర్భంగా కీర్తన 68:11లో ఉన్న దానిని ప్రకటించు స్త్రీలు గొప్ప సైన్య సమూహంగా ఉన్నారని చిన్న సందేశాన్ని కూడా ఇవ్వడం జరిగింది మన అనుదిన మన్నా గ్రీటింగ్స్ తరపున. ఈరోజు ఉమెన్స్ డే జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక శుభాలు. ప్రతి మాతృమూర్తికి నా ప్రత్యేకమైన పాదాభివందనాలు తెలియజేస్తూ ఈ పూట శ్రమకాల మండలోపదేశంలోని నాలుగవ యొక్క ఆశీర్వాదపు దీవెనకు మనం వచ్చి ఉన్నాం గనక దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. కీర్తన గ్రంథం 2వ అధ్యాయం. ఈ కీర్తన గ్రంథానికి, ఈ 2వ అధ్యాయానికి మొత్తం 12 వచనాలు ఉన్నాయి. ఈ 12 వచనాలు ఒక కాడిని చూపిస్తుంది. యవ్వన కాలమందు నరుడు కాడి మోయటం మేలు అన్నాడు. కాడి అంటే బరువు, భారం, బాధ్యత. మనం ఎద్దులకు కాడి కడతాం, దాన్ని బండి కడుతున్నాం అంటాం. ఒక కర్ర, నిలువు కర్ర, అడ్డకర్ర వేసి ఈ అడ్డకర్ర కింద కుడివైపున ఒకటి, ఎడం వైపున ఒకటి ఎడ్లు లేదా ఆవులు మనం కట్టడం మనకు తెలుసు. ఈ కాడి కట్టడం వల్ల పొలం దున్నడం కానీ, ప్రయాణ రవాణా సదుపాయాలు కానీ సమకూరుతున్నారు. కానీ విచిత్రం ఏంటంటే కాడి అనేది ఒక పశువులకి కట్టే ఒక నియమం. కానీ ఒక దౌర్భాగ్యం అనాలో, ఒక భయంకరమైన పరిస్థితి అనాలో, ఈరోజు సాతానుడు దాస్యపు కాడి కిందకి మనుషులకు తీసుకొచ్చి ఒక పశువులాగా మానవత్వము లేని విధి విధానాన్ని బట్టి ఒక పశువు ప్రవర్తించినట్లుగా మనుషులను పశువులుగా వాడుకుంటున్నాడు. మనుషుల యొక్క పాపాన్ని కాడిగా మోయిస్తున్నాడని బైబిల్ చెబుతుంది. అందుకనే చూడండి, పౌలు భక్తుడు కూడా గలతీ సంఘానికి ఈ పత్రిక రాస్తూ, గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనము మనందరికీ తెలిసిన విషయాలే, మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా. ఈ స్వాతంత్రం అనుగ్రహించు క్రీస్తు మనలను స్వాతంత్రులుగా చేసి ఉన్నాడు కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి కింద చిక్కుకొనకుడి అంటున్నాడు. మనము దాస్యము అనే కాడి కిందకి రాకూడదు.
యెషయా గ్రంథంలో అయితే ప్రభు వాగ్దానం చేస్తున్నాడు, మీ కాడి పలుపులను నేను తెంపబోతున్నాను, మీ కాడిని నేను విరగ్గొట్టబోతున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే కాడి కింద ఉన్న వ్యక్తి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? ఈరోజు రెండు కాడులు మీ ముందు పెడుతున్నా. ఈ కీర్తన గ్రంథం 2వ అధ్యాయంలో మనం గమనిస్తే, 2వ అధ్యాయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి 6 వచనాలు సాతాను విశ్వాసుల మీద వేసే కాడి కనబడుతుంది. 7వ వచనం కాడి నుంచి మనం 12వ వచనం వరకు చదువుకుంటే దేవుని చేతి కింద ఉన్న కాడి మనకు కనబడుతుంది. మీకు ఈ వాక్యాన్ని త్వర త్వరగా నేను ముందుకు సాగిస్తూ ఉంటాను. చూడండి, మొట్టమొదటిగా రాసుకోండి, దాస్యపు కాడి అంటే సాతానుడు ఒక వ్యక్తిని కాడి కింద పెడితే, ఆ కాడి భారాన్ని వాడి మీద వేస్తే ఆ వ్యక్తికి ఉన్న రియాక్షన్స్, ప్రతిస్పందనలో లేదా వాడు చేసే క్రియలు ఎలా ఉంటాయి, ఎవడు సాతాను చేతి కింద దాస్యపు కాడి కింద ఉంటాడో మనం చదువుకుందాం. కీర్తనల గ్రంథం 2వ అధ్యాయాన్ని తీసి మనం చదువుతున్న మొదటి 6 వచనాలు. అన్యజనులు ఎలా అల్లరి రేపుచున్నారు. సాతాను చేతి కింద కాడి కింద ఉన్నవాడు వాడి యొక్క బుద్ధి, వాడి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే అల్లర్లు చేస్తాడు. అల్లరితో కూడిన ఆటపాటలు, అల్లరి చేష్టలు, అల్లరి క్రియలు అనేవి వాడు జరిగిస్తూ ఉంటాడు. అల్లరికి కర్త సాతానుడు. అందుకని ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలాసార్లు చాలా మంది ఒక ప్రశ్న అడిగారు, పాస్టర్ గారు సినిమాలు చూడకూడదా అని. అది అల్లరితో కూడిన ఆటపాటలు వద్దని పౌలు భక్తుడు కూడా తెలియజేసినట్లుగా మనం చూస్తున్నాం. అల్లరికి కర్త సాతానుడు, దేవుడు సమాధానానికి కర్త, ఆయన అల్లరికి కర్త కాడని బైబిల్ చెబుతుంది. కాబట్టి సాతాను యొక్క దాస్యపు కాడి కింద ఉన్నవాడు అల్లరికి ప్రాముఖ్యతనిస్తూ ఉంటాడు. అల్లరి చేష్టలు, అల్లరి కేకలు వేస్తూ, నాయన అల్లరి యొక్క తత్వాన్ని కనపరుస్తూ, ప్రతి దానికి అల్లరిని చేసి ఆ సభను, ఆ కార్యక్రమాన్ని డిస్టర్బెన్స్ చేయడానికి తాను ఎంత అల్లరి చేయాలో, ఎంత గోల చేయాలో వాడు చేస్తూ ఉన్నట్లుగా మనం చూస్తాం. ఇంకా మనం చదువుకుంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, జనులు ఎలా వ్యర్థమైన దానిని తలంచుచున్నవి. రెండవది వ్యర్థమైన పనులు చేయడం. అది ఉపయోగం లేకపోయినప్పటికీ దానివల్ల ప్రయోజనం లేని పనులు, వ్యర్థమైన వాటిని దేవుని వాక్యాన్ని చెప్పేటప్పటికే వ్యర్థమైన పనులు చేస్తూ ఉంటారు. అది అవసరం లేదు, అంత అర్జెంట్ కాదు, కానీ కావాలి అనే ఉద్దేశంతో, ఎలాగైనా డిస్టర్బ్ చేయాలి అనే ఉద్దేశంతో వ్యర్థమైన పనులు చేసి దేవుని సువార్తకు, దేవుని పనికి ఆటంకంగా మారుతారు. ఇది ఎందుకురా ఇప్పుడు అర్జెంటా అంటే వారు వినరు. కాబట్టి సాతాను చేతి కింద ఉన్న ఆ కాడి కింద ఉన్న వాడి లక్షణాలు ఎలా ఉంటాయంటే, వాడు అల్లరితో కూడిన ఆటపాటలకు ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తాడు. వ్యర్థమైన పనులు చేసి గా ఉంటాడు. మూడో చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ అంటున్నాడు, మనము వారి కట్లు తెంపుదము రండి. కట్టులు కట్టుబాట్లతో ఉంటాడు. ఏది చేయాలన్నా అమ్మో ఈరోజు అమావాస్య, ఈరోజు దుర్ముహూర్తం, ఈరోజు వెళ్ళకూడదు అంటూ కట్లను కట్టుబాటులుగా చెప్తూ ఉంటాడు. ఈరోజు వెళ్ళకూడదు, ఇగో పలానా అంట, పిల్లి ఎదురొచ్చింది, కాకి ఎదురొచ్చింది, ఏమంటే విధవరాలు ఎదురొచ్చింది, ఇలాగ ఏదో ఒక వంక చెప్పి పాపపు యొక్క దాస్యపు కాడి కింద వాడు చేరుతూ ఉంటాడు. అందుకని మనం రెండవ కీర్తనలో చదువుతూ వస్తున్నాం. దాస్యపు కాడి కింద ఉన్న వాడి లక్షణాలు మొదట 6 వచనాల్లో, ఒకటి అల్లరి చేస్తాడని, అల్లరికి కర్తగా ఉంటాడని, అల్లరి రేపుతూ ఉంటాడని. రెండవది మనం చూస్తే కట్లు, వ్యర్థమైన పనులు చేస్తాడని. మూడవది వాడు కట్లు కట్టి ఉంటాడని. నాలుగవది వారి పాశ్యములను మన యొద్ద నుండి పారవేయదము. పాశ్యము, చేష్టలు, వాడి పాశ్యములను చూడండి, వారి పాశ్యములు మన యొద్ద నుండి పారవేయదము రండి అని చెప్పుకొనొచ్చు. నాలుగవది వాడి యొక్క పాశ్యములు, అలవాట్లు. ఇక ఐదోది మనం చూసిన వారమైతే ప్రియమైన దేవుని బిడ్డలారా, భూరాజులు యెహోవాకు ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు. విరోధములు, విరోధములు, విరోధ కార్యాలు, విరోధమైన మనుషులను అడ్డు పెట్టుకొని విరోధముగా ప్రవర్తించుట. ఇంకా చదువుకుంటా ఉంటే ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుదురు. వాడి ఆలోచనలు, దాస్యపు కాడి కింద ఉన్న వాడి యొక్క ఆలోచనలు చాలా భయంకరంగా ఉంటాయి. ఇంకా నాలుగో వచనం, ఆకాశమందు ఆసీనుడగు వాడు నవ్వుచున్నాడు. అపహాస్యము, నవ్వులు, నవ్వులు. ప్రభు వారిని చూచి అసహించుకొనుచున్నాడు. అసహ్యాలు, అసహ్యాలు, ఇతరులను అసహించుకోవడం. ఇంకా కిందకి వస్తే ఆయన ఉగ్రుడై వారితో పలుకును. ఉగ్రత, ఉగ్రుడై ఉగ్రత. ఇంకా మనం చదువుకుంటే ప్రచండ కోపము వారిని తలడింప చేయును. ప్రచండమైన కోపం. ఆరవది, నేను నా పరిశుద్ధ పర్వతము సీయోను మీద నా రాజును ఆసీనునిగా చేసి ఉన్నాను. కాబట్టి ఈ కాడి అంతా కూడా దాస్యపు కాడిని చూపిస్తూ వస్తుంది. దాస్యపు యొక్క కట్లు కట్టిన వాడి యొక్క అనుభవాలు ఇదిగో ఈ 6 వచనాల్లో ఇంచుమించు మనం చూసేవారు 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9, 10 అనుభవాలు మనం చదువుతున్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే దేవుని యొక్క కాడి కింద ఉన్న వ్యక్తి ఎలా ఉంటాడు అంటే నువ్వు నేను ఎలా ఉండాలి? ఈ లెంట్లోని 4వ రోజు మనం వచ్చి ఉన్నాం కదా, ఈ 10 అనుభవాలు మనం చేయకుండా దేవుని కాడి కింద ఉన్న వ్యక్తి ఎలాంటి అనుభవాలు చేస్తాడో 7వ వచనం కాడి చెప్తున్నాడు చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా.
సారీ, 6వ వచనం కానీ చెప్తున్నాడు, నేను నా పరిశుద్ధ పర్వతమైన సీయోను మీద నా రాజును ఆసీనుగా చేసి ఉన్నాను. అంటే మొదటి 5 వచనాలు దాస్యపు కాడి, 6 నుంచి 12 వచనాలు దేవుని కాడి. దేవుని కాడి కింద ఉన్నవాడు అక్కడ అల్లరి ఉంటది, ఇక్కడ పరిశుద్ధత ఉంటది. పరిశుద్ధము అనేది ఎందుకంటే పరిశుద్ధులకు పరిశుద్ధతే ఎన్నటెన్నటికైనదని బైబిల్ చెప్తుంది కనుక దేవుని కాడి కింద ఉన్నవాడు అల్లరికి ప్రాముఖ్యత ఇవ్వడు కానీ పరిశుద్ధతకు ప్రాముఖ్యత ఇస్తాడని బైబిల్ చెప్తుంది. ఇంకా మనం దాని కింద వచనాలు మనం చదువుకుంటే ప్రేమైన దేవుని బిడ్డలారా, అతడు ఎప్పుడూ కూడా రాజుగా ఉంటాడు, బానిసగా ఉండడానికి ఇష్టపడడు. వ్యర్థమైన వాటిని చేసి అనేకుల చేత అనిపించుకోడు. ఘనమైన కార్యాలు చేసి రాజు ఉన్న స్థాయికి అతడు చేర్చబడతాడు. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమి దిగాంతము వరకు సొత్తుగాను, స్వాస్థ్యంగా ఉంటాడు, సొత్తుగా ఉంటాడు. ఇనపదండముతో నీవు వారిని నలగొట్టెదవు, నలగొట్టేవాడిగా ఉంటాడు, పగలగొట్టేవాడిగా ఉంటాడు. కొండలు పగలగొట్టినట్లు వారిని ముక్క చెక్కలుగా పగలగొట్టెదవు. ముక్క చెక్కలుగా పగలగొట్టేవాడిగా ఉంటాడు కానీ పగిలిపోయేవాడిగా ఉండడు. చూడండి ఇక్కడ, కాబట్టి రాజులారా వివేకులై ఉండుడి, వాళ్ళు వివేకంగా ఉంటారు. భూపతులారా బోధనొందుడి, బోధ వినేవాడిగా కాదు, బోధించేవాడిగా ఉంటాడు. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, భయభక్తులు కలిగి ఉంటాడు, అతడు సేవించేవాడుగా ఉంటాడు. గడగడ వణుకుచూ సంతోషించుడి. ఎప్పుడు అసహ్యాలు కోపాలే కాదండి, సంతోష సమాధానాలు కలిగి ఉంటాడు ఎప్పుడు కూడా. ఆయన కోపము త్వరగా రగులుకొనును గనక కుమారుని ముద్దు పెట్టుకొనుడి. ఆ ముద్దు అనగా ఆహ్వానము, ఆహ్వానించే వ్యక్తిగా ఉంటాడు. అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు. ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు, ఆశ్రయించే వారుగా ఉంటారు, ధన్యత కలిగిన వారుగా ఉంటారు. కాబట్టి ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ లెంటలోని 4వ రోజు మనం ఏమి నేర్చుకుంటున్నామయ్యా అంటే, ఈ కీర్తన గ్రంథం 2వ అధ్యాయములో మొదటి 5 వచనాల్లో ఉన్న సాతాను దాస్యపు కాడి కింద ఉన్నవాడు లక్షణాలు ఎలా ఉంటాయో, 6వ వచనం నుంచి 12వ వచనం వరకు దేవుని కాడి పలుపుల కింద ఉన్న వ్యక్తి ఏ విధమైన మనస్తత్వం కలిగి జీవిస్తాడో మనము భేదాభిమానంతో ఉన్న ఆ విభేదాలు, ఆ వ్యత్యాసాలు మనం ధ్యానించుకుంటూ వచ్చాం. కాబట్టి ఈ 4వ రోజు యొక్క దీవెనలు మనం పొందుకున్న వారైన మనము దేవుని చేతి కింద ఉన్నామా, సాతాను చేతి కింద ఉన్నామా, దాస్యపు కాడి కింద ఉన్నామా, దేవుని కాడి కింద ఉన్నామా అని ఈ కీర్తన గ్రంథం 2వ అధ్యాయాన్ని మరొక్కసారి వాక్యాన్ని వింటూ ధ్యానిస్తూ క్రీస్తు యొక్క రాజ్యమునకును ఆయన రెండవ రాకడకు సిద్ధపడే కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి అనుగ్రహించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడైన మా తండ్రి, నీకే వందనాలు. కీర్తన గ్రంథం 2వ అధ్యాయాన్ని మా ముందు మీరు పెట్టారు. మొదటి 5 వచనాల్లో ఉన్న ప్రతి మాటను, దాస్యపు యొక్క కాడి కింద ఉన్న వ్యక్తి సాతాను లక్షణాలు ఎలా అల్లరి, వ్యర్థమైన వాటిని కోపించుచు, అసహించుకుంటూ, అనాలోచన కలుగుతూ జీవించే వారముగా, అలా 10 గుణాలు కలిగిన వ్యక్తులుగా మేము ఉండక, 6వ వచనం నుంచి 12వ వచనం వరకు చెప్పబడిన నీ పోలికలు, నీ లక్షణాలైన పరిశుద్ధతతో ముందుకు సాగిపోయే వారంగా మమ్మల్ని ఉంచమని, నీ కట్టుబాట్లను, నీ కట్టడలను అనుసరించే వారముగా మమ్మల్ని మిగిల్చమని ప్రార్థిస్తున్నా. ఇదిగో ప్రభా, శ్రమలోని 4వ రోజుకు వచ్చి ఉన్నాం. క్రీస్తు శ్రమను మేము ధరించి క్రీస్తు లాగా పోలి నడిచే అనుభవాలు మాకు దయచేయండి. ఈ 4వ రోజు దీవెన ఆశీర్వాదములు వింటున్న శ్రోతలకును నాకును అనుగ్రహించి మీరే మహిమ పొందమని, అలాగే గుడారాల పండుగలు జరుగుతుండగా ఆ ప్రాంతమునకు కావాల్సిన సమస్త సదుపాయాలు సమకూర్చండి. ఇంకెక్కడెక్కడైతే దైవజనులు ప్రయాసపడుతున్నారు, ముఖ్యంగా రేపు ఆదివారం నాయన ఆరాధనకి ఈ రాత్రి జరగనై ఉన్న నాయన పశ్చాత్తాప కూడికలు నాయన, ఆ యొక్క ప్రతి ఒక్కరము కూడా ప్రభు నాయన మమ్మల్ని మేము సిద్ధపాటు కలిగి సిద్ధపలిగి ముందుకు సాగిపోయే కృపలు అనుగ్రహించమని, అన్ని విషయాల్లో అన్ని దీవెనలు మాకు సమృద్ధిగా దయచేయమని ప్రార్థిస్తూ యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ మనవులు నీ సన్నిధానమందు అడిగి వేడుకొని పొందుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసపు దీవెన ఆశీర్వాదము భాగ్యము దేవుని కాడి కింద ఉంటూ ఆయన పరిశుద్ధత కనపరుచుకుంటూ శ్రమకాల 4వ రోజు ఆశీర్వాదాలు దేవుడు మనకి మన కుటుంబాలకును, ముఖ్యంగా ఈ రోజు ఉమెన్స్ డే జరుపుకుంటున్న వారికి దేవుడు అనుగ్రహించును గాక, ఆమేన్. అందరికీ మరణాత, హ్యాపీ ఉమెన్స్ డే. అలాగే లెంట్లోని 4వ రోజుకు దీవెనల ఆశీర్వాదాలు దేవుడు మీకు అనుగ్రహించును గాక, ఆమేన్. మరణాత.